Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇవాళైతే early morning vlog అయితే స్టార్ట్ చేశాను. ఇలా డోర్ ఓపెన్ చేయంగానే పిచ్చుకలు సౌండ్ అనమాట. సో ఎప్పటి నుంచో మీకు వినిపించాలనుకుంటున్నాను, మొత్తానికి ఇవాళ అయ్యింది. ఇలా డోర్ ఓపెన్ చేయగానే పిచ్చుకలు కనపడలేదు, కానీ పిచ్చుకల సౌండ్, నాకు ఆ సౌండ్ వినగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఉదయాన్నే అలాగా. సో ఇంకా ఫ్రిడ్జ్లో పాల ప్యాకెట్ అయితే తెచ్చేసి ఇంకా టీ అయితే పెట్టాలి కదా. అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు, మీరు టీ తాగేటప్పుడు బాగా మరిగిస్తారు కదా, అలా మరిగించడం వల్ల టీ డికాషన్లో నుంచి టాక్సిన్స్ అనేవి రిలీజ్ అయ్యి హెల్త్కి అంత మంచిది కాదు. సో ఫస్ట్ మీరు పాలను మరిగించండి, పాలు మరిగించాక టీ పొడి వేయండి అని చెప్పారు. ఇవాళ ఒకసారి అలా ట్రై చేద్దామని ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను, అలాగే రైస్ పెట్టేశాను. ఇంక ఇవాళ ఇడ్లీలోకి ఒక టమాటా చట్నీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. మామూలుగా పల్లీ చట్నీ వేరేగా, టమాటా చట్నీ వేరేగా చేస్తాను కదా, ఇవాళ అలా కాకుండా రెండు కలిపి చేస్తున్నాను. ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక ఐదు టమాటాలు, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు. నేనైతే ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కాస్త వాటర్ అయితే వేసేసి అవన్నీ కూడా బాగా ఉడికించుకోవాలి. సో ఫస్ట్ అయితే అవి స్టవ్ మీద పెట్టేసా. ఇంక ఇక్కడేమో పాలు మరిగాయి, అందుకని పాలు మరిగాక టీ పొడి వేస్తున్నాను. పాలల్లోనే కాస్త వాటర్ కూడా వేసేసానండి, అంటే ఇంకా సపరేట్గా డికాషన్ ఏం వేయకుండా పాలల్లో వాటర్ వేసేసి పాలని ఫస్ట్ మరిగించి టీ పొడి అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నా. పాలల్లో టీ పొడి వేసినప్పుడు ఇలా కలపలేదనుకోండి, మనకి టీ అనేది కలర్ రాదు.
లక్కీ విష్ణు లేకండి నాన్న, నీళ్ళు పెట్టేస్తాను. లేకండి లేకండి విష్ణు, లేగు లేగు, లేగాలి, నీళ్ళు మరిగిపోతున్నాయి.
ఇంకా పిల్లల్ని అయితే లేపేసి ఇంకా నీళ్ళు అయితే పెడుతున్నాను. అంటే ఇవాళ నేను కాస్త ఎర్లీగా లేచాను, ఒక హాఫ్ అన్ అవర్ ముందే, అందుకే వాళ్ళని కాస్త లేటుగా లేపుతున్నాను అనమాట. మామూలుగా అయితే నేను లేచిన టెన్ మినిట్స్కే పిల్లల్ని లేపేస్తాను. ఇవాళ నాకు కొంచెం ఎర్లీగా మెలకువ వచ్చిందని చెప్పి ఇంకా నేనైతే లేచాను. పిల్లల్ని అయితే మాత్రం సిక్స్ ఫిఫ్టీన్ అలా లేపుతాను. ఇంకా వాళ్ళని లేపిన తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టేశా. ఇంకా ఈ లోపల టమాటాలు పచ్చిమిర్చి అయితే బాగా ఉడికిపోయాయి, అవి పక్కన పెట్టేశాను.
ఇడ్లీ పిండి నైట్ కలుపుకున్నాను, కాకపోతే పులవలేదండి. ఇంకా ఒక వన్ అవర్ టైం పడుతుంది పులవడానికి, కానీ ఇంకా లేట్ అయిపోద్ది. అందుకని పిల్లల వరకు ఒక వాళ్ళకి చెరుకు మూడు ఇడ్లీ అయితే కావాలి, అందుకని వాళ్ళ వరకు మాత్రమే ఇడ్లీ పెడుతున్నాను. మళ్ళీ నాకు మా వారికి మళ్ళీ పెట్టుకుందాంలే అని, కానీ ఇంక వేరే ఆప్షన్ లేదు, టైం అయిపోద్ది కదా, అందుకని వాళ్ళకి పిండి పులవకపోయినా ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసా. కొంచెం వంట సోడా వేసాను, అంటే ఇడ్లీలు కొంచెం పొంగుతాయి కదా అని. సో ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా ఇడ్లీ పాత్ర లింక్ చాలామంది అడుగుతున్నారు. నా దగ్గర కొన్నిటి లింక్స్ అయితే ఉండవండి, మా వారు పెడతారు మా వారి మొబైల్లో నుంచి. సో దానివల్ల మీరు లింక్ అడిగినప్పుడు వెంటనే నా దగ్గర అవి ఉండవు. సో ఇవాళ డిస్క్రిప్షన్లో ఇడ్లీ పాత్ర లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది. గంజి నేను వాడుస్తాను, స్టీల్ గిన్నెలోనే వండుతానండి. మ్యాక్సిమం నేను రోజు అన్నం అనేది స్టీల్ గిన్నెలోనే వండుతాను. అయితే మీకు స్టీల్ గిన్నెలో అన్నం వండేటప్పుడు అడుగు మాడదా అంటారు. అడిగే మాడదండి నాకు, అంటే ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టకూడదు. గంజి వాడ్చిన తర్వాత కరెక్ట్గా వన్ మినిట్ కూడా, వన్ మినిట్ కన్నా ఇంకా తక్కువే అలా పెట్టి అలా తీసేస్తాను అనమాట. జస్ట్ అన్నం అముడుకుంటుంది అంటారు కదా, కొంచెం గంజి ఏమైనా అడుగునుంటే అది అముడుకునే వరకు ఉంచుతాను అంతే. ఆ తర్వాత స్టవ్ ఆపేస్తాను. ఒక వన్ మినిట్ కన్నా ఇంకా తక్కువసేపే ఉంచుతాను. ఇంక ఈ లోపల టీ అయితే మా ఆయనకి ఇచ్చేసి వచ్చేద్దామని చెప్పి, నేను తెలుసు కదా మీకు నేను తర్వాత తాగుతానని. ఇంక ఈ లోపల నీళ్ళు అయితే మరిగిపోయాయి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి నీళ్ళు ఇచ్చేసి వచ్చేయాలి. ఈ లోపల బెండకాయ వేపుడు చేద్దామని చెప్పి ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టా. ఈ లోపల అది వేడెక్కుతుంది కదా, పిల్లలకైతే వేడి నీళ్ళు ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా బెండకాయ ఫ్రై కోసం ఫస్ట్ అయితే పోపు పెట్టుకుంటున్నాను. ఇవాళ రెగ్యులర్ బెండకాయ ఫ్రైయేనండి. ఫస్ట్ అయితే ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు పోపు అంతా వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఉల్లిపాయ అయితే వేసేసాను. ఇవాళ వెరైటీగా అయితే ఏం చేయట్లేదు, ఎప్పుడు సింపుల్గా చేసుకుంటాం కదా, రెగ్యులర్ బెండకాయ వేపుడు అనమాట ఇది. సో ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత నైటే కట్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా మా వారు కట్ చేసి ఇచ్చారు. సో ఇంకా నైట్ ఎందుకంటే ముందుగా కనుక బెండకాయలు కానీ దొండకాయలు కానీ కట్ చేసి పెట్టుకుంటే జిగురు ఎక్కువ ఉండదండి, సో త్వరగా వేగిపోతాయి. అందుకని చెప్పి ఇంకా నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను. అది కాకుండా ఉదయాన్నే కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. సో ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టను. మూత పెడితే ఏంటంటే వాటర్ ఎక్కువ వచ్చేసి జిగురు ఎక్కువసేపు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు ఇవి బాగా వేగాలి, జిగురు రాకుండా ఉండాలి అంటే ఒక స్పూను వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసుకోండి, మీకు బాగా వేగుతుంది, ఎక్కువసేపు జిగురు రాదు. కాకపోతే ఇవాళ నేను వేయలేదు, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. సో మీరు ఎవరైనా సరే వేసుకోవాలి అనుకుంటే కొంచెం నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేయండి.
ఇంక ఇక్కడేమో టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ఇందాక ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు అందులో చింతపండు వేయకూడదండి. చింతపండు వేయకుండా పుట్నాలు ఉంటాయి కదా, పుట్నాలు అలాగే ఈ మాత్రం కాడలతో ఉన్న కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకా మెత్తగా చట్నీ చేసుకోవడమే. చాలా బాగుందండి చట్నీ మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడు పల్లీ చట్నీ సపరేట్గా, టమాటో చట్నీ సపరేట్గా చేస్తాం కదా, ఇంక ఇక్కడ అలా కాకుండా రెండు కలిపి తిన్న ఫీలింగ్ ఉందన్నమాట ఈ చట్నీ. మామూలుగా నేను ఉల్లిపాయతో చేస్తాను. ఉల్లిపాయ వేయించేసి పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి వేసుకుంటా. సో ఫస్ట్ టైము టమాటాతో ట్రై చేయడం చాలా బాగుంది. ఉల్లిపాయతో కూడా బాగుంటుంది, టమాటాతో కూడా చాలా బాగుంది. సో పల్లీ చట్నీ వేరేగా, టమాటా చట్నీ వేరేగా కాకుండా ఇలా ఒకే దాంట్లో మిక్స్డ్ ఫీలింగ్ అనమాట, బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇంక టిఫిన్ అయితే పిల్లలకి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి బెండకాయలు బాగా వేగిపోయాయి. ఇంక ఇవాళ బెండకాయలో కొబ్బరి పొడి కానీ, పుట్నాల పొడి కానీ, లేకపోతే శనగపిండి ఇట్లా ఏమీ వేయట్లేదు. యాక్చువల్గా ఏదో ఒకటి వేస్తా, ఇవాళ మాత్రం ఏమీ వేయట్లేదు. జస్ట్ ఉప్పు, కారం, పసుపు అనమాట. బాగా వేగాక లాస్ట్లో కారం అయితే వేసుకున్నాను అంతే, అది కూడా ఒక హాఫ్ స్పూన్ కారం. సో ఇలా బాగా వేగిపోయింది కదా, ఇప్పుడైతే మా వారికి కాస్త తీసేస్తున్నాను. ఇంకా దాంట్లోనే పిల్లలకి రైస్ వేసేసి కలిపేస్తాను అనమాట. సో ఇదిగోండి, ఇంకా ఆ కడాయిలోనే కనుక అన్నం వేసేసుకుంటే కొంచెం బాగా గ్రేవీ అది ఏదైనా ఉన్నా కూడా రైస్కి బాగా పట్టుకుంటుంది కదా కలుపుకోవడానికి. పిల్లలకి మ్యాక్సిమం ఇవన్నీ కూడా కలిపే పెట్టేస్తా. విడివిడిగా పెడదామని ట్రై చేస్తున్నాను కానీ వాళ్ళు వద్దంటున్నారు, కలిపే కట్టేయమ్మా అంటున్నారు.
బెండకాయ వేపుడు పెడుతున్నాను, రసం అన్నం పెడుతున్నాను, వదలకుండా తినేయాలి విష్ణు, నీకే చెప్పేది. నీకు ఇష్టమేగా బెండకాయ ఫ్రై? త్వరగా తినండి, టైం లేదు, ఆటో వచ్చేస్తుంది. ఎలా ఉందా చట్నీ? బాగుందా? ఏదో చట్నీ, కొత్తిమీర చట్నీ.
ఇప్పుడు చేసిన పచ్చడి టమాటా పచ్చడి కదా, అంటే టమాటా పుట్నాలు వేసిన చట్నీ కదా. టమాటా చట్నీ అంటే మా చిన్నోడు తినడండి, అందుకే కొత్తిమీర పచ్చడి అని చెప్పాను. వాడికి టమాటా ఫోబియా అనమాట. అసలు టమాటా కూరలో ఉన్నా తినడు, ఏది టమాటా సాస్ అసలు టమాటానే తినడు అనమాట మా చిన్నోడు. ఇంక అందుకే వాడి కోసం అలా చెప్పా. అయితే ఇంక ఇక్కడ కొంచెం చారన్నము అలాగే కొంచెం వేపుడు అన్నం కట్టేశాను. అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అదే బ్రేక్ బాక్స్లోకి చాక్లెట్ బాల్స్ అయితే చేశానండి. చాలా సింపుల్ రెసిపీ ఇదైతే. ముందు రోజు చేశాను, సండే రోజు చేశాను, కాకపోతే ఆ రోజు వ్లాగ్లో యాడ్ చేయలేదు. సో దీన్ని కరెక్ట్గా ఐదు నిమిషాలు చాలు, అసలు దీనికి స్టవ్ కూడా అవసరం లేదు, సింపుల్గా చేసేసుకునే రెసిపీ. దీనికి ఏంటి అంటే ఇవి మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి కదా, మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు చిటికీలో అయిపోద్దండి, ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదు.
ఈ చాక్లెట్ బాల్స్కి. సో ఫస్ట్ అయితే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఇక్కడైతే నేను టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఒక టూ తీసుకున్నాను. ఇది వచ్చేసి చాక్లెట్ అండి, డార్క్ చాక్లెట్. మొన్న నేను కేక్ మీద వేయడానికి చాక్లెట్ గనాష్ అని చెప్పి చేశాను కదా, యాక్చువల్గా ఇది అవసరం లేదు. ఇది నా దగ్గర కోకో పౌడర్ లేదని చాక్లెట్ అయితే వేసాను, డార్క్ చాక్లెట్. మీరు ఏం చేస్తారంటే కోకో పౌడర్ ఉంటుంది కదా, కోకో పౌడర్ అయితే ప్రతి ఒక్కరికి దొరికేస్తుంది, డిపార్ట్మెంటల్ స్టోర్లో ఉంటాయి కాబట్టి. సో కోకో పౌడరు టూ ప్యాకెట్స్కి ఒక ఫైవ్ స్పూన్స్ కోకో పౌడరు, ఒక ఫైవ్ స్పూన్స్ పంచదార, పాలు. పాలు కూడా పచ్చి పాలే, కాచినవైనా వేసుకోవచ్చు పచ్చివైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. సో అదైతే వేసుకోండి. నేను మొన్న విష్ణు వాళ్ళ స్కూల్లో నో కుకింగ్ డే అని చెప్పి, అంటే కుక్ చేయకుండా ఏదైనా ఐటెం చేసి తీసుకురమ్మన్నారు. సో వాడి కోసం అప్పుడు చేశాను. అప్పటి నుంచి ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో నేను చేయడం ఈ రెసిపీ, కాకపోతే మీతో షేర్ చేయలేదు. ఇవాళ ఏంటి అంటే ఇంకా నా దగ్గర కోకో పౌడర్ ఎక్కువ లేదు, మొన్న కేక్లో వేసేసాను కదా, అందుకని డార్క్ చాక్లెట్ తీసుకున్నా. మీరు డార్క్ చాక్లెట్ తీసుకోవాలన్న అవసరమే లేదు. బిస్కెట్స్, కోకో పౌడరు, పంచదార, పచ్చిపాలు. అంటే ఎప్పుడైనా మీ స్కూల్ అంటే పిల్లల స్కూల్లో ఇలాంటి రెసిపీ అడిగితే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నా. సో కోకో పౌడరు, పంచదార, పాలు వేసేసి మిక్సీ జార్లో ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకుంటే అయిపోతుందండి చాక్లెట్ బాల్స్. మీ దగ్గర చాక్లెట్ మనకి నార్మల్ చాక్లెట్ కాంపౌండ్ ఉన్నా వేసుకోవచ్చు, కానీ అందరికీ చాక్లెట్ కాంపౌండ్ దొరకదు కదా. సో వాళ్ళు ఏం చేస్తారంటే కోకో పౌడర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం కూడా టేస్ట్ అనేది డిఫరెన్స్ ఏమీ ఉండదన్నమాట. దీన్ని ఉడకబెట్టడం అట్లా ఏం అవసరం లేదు. ఇదిగోండి ఇంక ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవడమే. మీకు ఇంకా కొంచెం అడిషనల్గా టేస్ట్ యాడ్ అవ్వాలి అంటే మన దగ్గర టూటీ ఫ్రూటీ కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కానీ వేసుకోవచ్చు. చాలా యమ్మీగా ఉంటాయి. ఈజీగా ఐదంటే ఐదే నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి ఇది మాత్రం. ఇదిగోండి ఇప్పుడు దీన్ని బయట చాక్లెట్ పాప్స్ అని చెప్పి అమ్ముతూ ఉంటారు కదా, చాక్లెట్ లాలీపాప్స్ లేదా చాక్లెట్ పాప్స్ అని ఇస్తారు. చిన్న స్టిక్ ఉంటుంది కదా లాలీపాప్కి, దాన్ని ఇలా గుచ్చేసి మీ దగ్గర ఉంటే చాక్లెట్ డార్క్ చాక్లెట్లో ఇలా డిప్ చేస్తే ఇంకా పైన స్మూత్గా ఉంటుంది. నా దగ్గర యాక్చువల్గా ఉంది, కాకపోతే అందరి దగ్గర ఉండదు కదా జాక్ dark chocolate. So over sweet ఉండొద్దు అనుకుంటే ఇలా తినండి. లేదు మీరు ఎవరికైనా ప్రజెంటే ప్రజెంటేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు చాక్లెట్ డార్క్ చాక్లెట్లో డిప్ చేస్తే ఏంటంటే మనకి పైన అంతా చాక్లెట్ కోటింగ్ లాగా వస్తుంది. సో అప్పుడు ఇంకా యమ్మీగా ఉంటుంది, ఎక్కువ చాక్లెటీగా ఉంటుంది. అది లేకపోయినా సరే ఇలా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయే రెసిపీ. సో ఇంకా పిల్లలకైతే అదే నేను బాక్స్ పెట్టేశాను, అంటే బ్రేక్ బాక్స్. ఇంకా వాళ్ళైతే టిఫిన్ తింటూ ఉన్నారు. వాళ్ళకి ఇంకా టిఫిన్ పెట్టేశాను, లంచ్ బాక్స్ కట్టేశాను కాబట్టి ఇంకా వాళ్ళు విష్ణు లక్కీ తినేశాడు. విష్ణువేనండి బాగా స్లోగా తింటాడు, వాడితో నాకు పెద్ద తలనొప్పి. ఇంకా నేను పెట్టడం అంటే నేను పెట్టేస్తే ఐదు నిమిషాల్లో తినేస్తాడు, కానీ అది బ్యాడ్ హ్యాబిట్ నిజంగానే. ఇంకా వాడికి పదేళ్ళు వచ్చాయి, ఇంకా నేను తినిపించడం అనేది <laughs> అది ఖచ్చితంగా బ్యాడ్ హ్యాబిటే. నీ టిఫిన్ నువ్వే తినాలి అని చెప్పి ఇంకా వాడికి అలా అలవాటు చేస్తున్నాను అనమాట.
సో వాడైతే ఇంక తింటూ ఉన్నారు. మా వారైతే రెడీ అవుతూ ఉన్నారనమాట. సో మా వారికి కూడా బాక్స్ పెట్టేశాను కాబట్టి ఇంక నాకు వేరే పని లేదు, ఇంక ఇంట్లో పని చేసుకోవడమే. అయితే ఇంట్లో పని అనేది ఫస్ట్ నేను బాల్కనీ నుంచే స్టార్ట్ చేస్తాను. గుమ్మం తుడిచిన తర్వాతే ఇంక ఇంట్లో పనికి వెళ్తానమాట. ఇవాళ ఏంటి అంటే మొక్కలు అన్నిటికీ వాటర్ ఖచ్చితంగా రెండు మూడు రోజులకి ఒకసారి మొక్కలకి వాటర్ అయితే వేస్తాను. చెప్పాను కదా మీకు ఇది వరకు కూడా. సో ఇంకా నాకేంటి అంటే మొక్కలకి వాటర్ వేయడానికి ఎక్కువ టైం పడుతుందండి. కింద ఒక్కటే వేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, పైన కింద వేయాలి అంటే ఖచ్చితంగా వన్ అవర్ పడుతుంది అనమాట. అంటే మొత్తం బాల్కనీ అంతా తుడిచి అనుకోవచ్చు చిన్న బాల్కనీ కదా భారతి అని, కానీ కాదు. మేడ మీద నుంచి మెట్లు, కింద మెట్లు, బాల్కనీ అన్నీ నీట్గా చీపురుతో తుడిచి తర్వాత వాటర్ వేసి, వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఆ మొక్కల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది కదా, అదంతా నీట్గా వైప్ చేయాలి. వాటర్ అంతా ఒక వైపుకి లాగేసి తర్వాత ముగ్గేయాలి అంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువే టైం పడుతుంది. సో అందుకే నేను టూ త్రీ డేస్కి ఒకసారి వేస్తాను. అన్నీ ఇండోర్ ప్లాంట్సే కాబట్టి టూ త్రీ డేస్కి ఒకసారి వేసినా పర్లేదన్నమాట వాటర్ అనేది. అయితే ఇంక ఈ లోపల మా పిల్లలు రెడీ అయిపోయారు, ఆటో వచ్చేసింది, ఇంక వాళ్ళైతే బయలుదేరిపోయారు. కానీ ఇంకా చాలామంది చెప్పేది ఏంటి అంటే పిల్లలు హస్బెండ్ వెళ్ళే లోపలే ముగ్గు అయితే వెయ్యాలి అని. రెగ్యులర్గా వేసేస్తానండి, కాకపోతే మొక్కలకి నీళ్ళు వేసిన రోజు మాత్రం ఇంక కుదరదనమాట. ఎందుకంటే వాటర్ ఉంటాయి కదా, ముగ్గు అయితే వేయలేను, వాళ్ళు వెళ్ళాకే వేస్తానన్నమాట. ఇంక వాళ్ళైతే వెళ్ళిపోయారు, ఇంకా చెట్లకైతే నేను వాటర్ వేస్తానే ఉన్నాను. అయితే కొంతమంది నన్ను అడుగుతారు, నీకు ఆల్రెడీ ఇంట్లో అంత పని ఉంటుంది, మళ్ళీ యూట్యూబ్ వర్క్ ఉంటుంది, ఏదో ఒకటి వండుతూనే ఉంటావు, మళ్ళీ పైనుంచి ఎందుకు ఈ మొక్కలు పెంచడం, అదొక పని కదా, ఎందుకు అలసిపోవడం అని చెప్పేసి. ఎవరో కాదు మా అమ్మ వాళ్ళే అడుగుతూ ఉంటారు. అయితే నేను ఒకటే చెప్తానండి, నాకు మొక్కలు పెంచడం అనేది చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే ఇంకా చెప్పలేనంత ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టం. కాకపోతే నేను ఒక నేను ఒక అపోహలో ఉండిపోయాను, నా చేతితో మొక్కలు పెంచితే రావు అవి, నేను వేసినా అవి సరిగా ఎదగవు అని. సో దానివల్ల ఉండిపోయాను అలాగే. అయితే ఎప్పుడైతే వైజాగ్ వచ్చామో, రాజమండ్రిలో రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం కదా, రాజమండ్రి నుంచి వైజాగ్ వచ్చేసిన తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి అనుకుంటా ఇండోర్ ప్లాంట్స్ కొని వేశాను. అన్నీ చచ్చిపోయాయి. అసలు ఎంత బాధపడ్డానో నాకే తెలీదు. డబ్బులు పెట్టుకొని నేను ఇంక కొనకూడదు, ఇంకొక మొక్క కూడా కొనకూడదు అనుకున్నాను. అయితే మా కిందింటి ఆవిడ స్టెమ్ కట్స్ ఉంటాయి కదా, సో అంట్లు అంటారు, అవి తెచ్చిచ్చింది. అన్నీ ఇండోర్ ప్లాంట్సే, కొన్ని ఒక ఐదారు రకాలు తెచ్చిచ్చింది. సో అవి ఏంటంటే సరే ఫ్రీగా వచ్చినవే కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్న కుండీల్లోనే వేశాను. అవి మంచిగా పెరగడం స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే నేను వేసినా సరే వస్తాయి అని చెప్పి. చూడండి, మనం పూల మొక్కలు, కాయగూరల మొక్కలు వీటన్నిటికీ మంచిగా ఎరువులు అవన్నీ వేయాలి. అదే ఇండోర్ ప్లాంట్స్కి అసలు అవేమీ అవసరం లేదండి, వాటర్తో కూడా పెంచేయచ్చు ఇండోర్ ప్లాంట్స్. కాకపోతే ఇండోర్ ప్లాంట్స్ ఏంటి అంటే కొనడం మాత్రం కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఒక మొక్క కొనడం కొంచెం ఎక్కువ రేటు పెట్టి కొనాలి. కానీ ఒక్క మొక్క కొన్నామంటే చాలు అవి ఈజీగా పెరుగుతాయి. ప్లస్ ఒక మొక్క నుంచి మనం వంద మొక్కలు చేయొచ్చు. మన దగ్గర టైం ఉండి చేయాలే కానీ అసలు నాకైతే ఎంత హాబీ అయిపోయిందంటే ఇంకా ఇప్పుడు కాస్త తగ్గించాను. ఎందుకంటే ఇంట్లో ప్లేస్ లేదు పెట్టడానికి. ఇంట్లో ఇప్పుడు వింటర్ కదా, దోమలు వస్తాయని ఇంట్లో మొక్కలు ఎక్కువ పెట్టట్లేదు. అన్నీ బాల్కనీలో పెట్టాను, కొన్ని మేడ మీద బాల్కనీలో పెట్టా, అదే మేడ మీద సైడ్ సొందులో పెట్టేశాను. సో అది దానివల్ల ఏంటంటే ఇంక ఇంకా స్టెమ్ కట్స్ చేసి బాగా పెంచాలని ఉంది కానీ ప్లేస్ లేక ఆగిపోయాను. సో ఇంకోటి ఏంటంటే మనకి ఈ మొక్కలు పెంచడం వల్ల పని అనుకోవచ్చు. పని ఏంటంటేనండి, ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పసిపిల్లలు, వాళ్ళని మనం పని అనుకుంటామా? ఇంకోటి ఏంటి, కుక్క పిల్లలు పెంచే అలవాటు ఉంటుంది. సో అవేంటి ఇల్లంతా పాడు చేస్తాయి, అయినా సరే మనం అది పని అనుకుంటామా? అంటే ఇష్టం ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నా. సో అట్లాగే ఈ మొక్కలు కూడా అనమాట. ఎక్కువ పని అయితే కాదు కానీ అదొక తెలియని ఆనందం నాకు మాత్రం. మొక్కలు ఇంటి నిండా పచ్చగా గ్రీనరీ ఉంటే అసలు ఎంత పాజిటివ్గా ఉంటుందో తెలుసా అండి. ఇంకోటి ఏంటో తెలుసా, నాకు బాగా కోపం వచ్చిందనుకోండి, అప్పుడప్పుడు ఈ యూట్యూబ్ వల్ల కొంచెం ప్రెషర్ ఎక్కువైందనే చెప్పాలి. అప్పుడప్పుడు ఈ కామెంట్స్ కొంచెం నెగిటివ్ కామెంట్స్ వచ్చినా, లేకపోతే ఏదో ఒకటి ప్రెషర్ తీసుకుంటాం కదా కంటెంట్ గురించి ఆలోచిస్తున్నప్పుడు కానీ, లేకపోతే ఏదో ఒకటి మనకి ఒకళ్ళ మీద కోపం వచ్చింది తిట్టలేకపోతున్నాం. సో నేను ఏంటంటే నాకున్న అలవాటు, ఎవరితోనైనా గొడవ అయితే వెంటనే వాళ్ళని నేను తిట్టను, కామ్గా అయిపోతాను. ఎవరితోనైనా గొడవ అయితే ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేయడానికి చూస్తాను. వాళ్ళు వినే వాళ్ళు కాదు అనుకుంటే కామ్గా అయిపోతాను. కామ్గా అయిపోయి నా సందర్భం కోసం వెయిట్ చేస్తా. సో ఆ లోపల మనకి ప్రెషర్ అయితే ఉంటుంది కదా, తిట్టలేకపోయాం, వాళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు నేనేం అనలేకపోయానే అని చెప్పి కోపం వస్తుంది కదా. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఆనందం వచ్చినా బాధ వచ్చినానండి, మొక్కలతో టైం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా మనకున్న ప్రెషర్ అంతా పోతుంది. సో ఈ మొక్కలు నాకు ఒక ఈ స్ట్రెస్ బస్టర్ అని చెప్పొచ్చు. మొక్కలు మాత్రం మంచిగా కోపం వచ్చిందనుకోండి ఏం చేస్తాను, ఒక క్లాత్ తీసుకుంటాను, మొక్కల మీద డస్ట్ ఉంటుంది కదా, సో ఆ డస్ట్ అంతా తుడుచుకుంటా కూర్చుంటాను. ఆ తర్వాత మొక్కల కింద వేర్లు ఏమైనా బయటకు వచ్చేస్తే అవన్నీ కట్ చేసుకోవడం, ఇంకా కుండీలు కనుక ఉంటే అప్పుడు స్టెమ్ కట్స్ చేసి కుండీల్లో వేసుకోవడం. ఇట్లా మొక్కలతో టైం స్పెండ్ చేయడం మాత్రం నిజం చెప్తున్నాను, ఒక మంచి ఫ్రెండ్ దొరికినట్లే మనకి ఈ మొక్కలతో మాత్రం ఉంటే. సో ఖచ్చితంగా మీరు బయట ఫ్రెండ్స్తో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడే కంటే కూడా మొక్కలతో టైం స్పెండ్ చేసి చూడండి, చాలా హ్యాపీగా ఉంటుంది. సో నాకు మాత్రం గత రెండు సంవత్సరాలుగా మొక్కలే నా ఫ్రెండ్స్ అనమాట. ఇంట్లోనే ఉంటాను కదా, సో ఇంట్లో పని బోర్ కొట్టినప్పుడు ఒక్కొక్కసారి పని పక్కన పెట్టేసి మొక్కల గురించి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో చెప్పాలంటే ఈ మధ్య కాస్త తగ్గించాను మొక్కల గురించి. సో ఆ తర్వాత ఇంకా అలా మొత్తం మొక్కలన్నిటికీ వాటర్ వేసేసి బాల్కనీ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇంకొకటి నాకు బాగా నచ్చే పని ఇంకోటి ఏంటి అంటే ఇల్లు నీట్గా పెట్టుకోవడం. సో నాకు అది ఇది కూడానండి, నాకు బాగా కోపం వచ్చినప్పుడు కూడా సో అది ఆలోచిస్తూ కూర్చుంటే దిగులుగా ఆ రోజు అసలు ఏం మూడే పనిచేయదు, సరిగా ఉండదు. సో నేను సరిగా లేకపోతే ఇంట్లో పిల్లలు మా వారు కూడా డల్గా ఉంటారు. సో అప్పుడు ఆ కోపాన్ని నేను ఎలా తగ్గించుకుంటాను అంటే, అయితే ఒకటి మొక్కలు, ఇంకోటి ఇంట్లో పని. సో మొత్తం అంతా కూడా ఇలా ఉన్న ఇల్లుని అలా మార్చేస్తాను అనమాట. అంటే మొత్తం అన్నీ చేంజ్ చేసేస్తాను, బెడ్షీట్స్ అవన్నీ కొత్త వేసేయడం, తర్వాత ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేయడం, కడిగేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాను. సో అలాంటప్పుడు ఏంటంటే ఇల్లు నీట్గా అయిపోద్ది, మన మైండ్ కూడా నీట్గా అయిపోద్ది అనమాట. సో కోపం వచ్చినప్పుడు మీరేం చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మాత్రం కోపం వస్తే అయితే మొక్కల్ని క్లీన్ చేయడం, లేకపోతే ఇంటిని క్లీన్ చేయడం లాంటివి చేస్తూ ఉంటా. సో ఇంక ఇవాళ ఏంటి అంటే కొంచెం దీని మీద అంతా అన్నీ పెట్టేస్తున్నారు మా వాళ్ళు, కొంచెం జిడ్డు పట్టినట్టు ఉంటేను కాలిన్ పెట్టి తుడుస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇవాళ డిష్ వాషరు సర్వీసింగ్ ఉంది అని చెప్పేసి వస్తామని చెప్పారు, మళ్ళీ ఏమో రాలేదు, రేపు వస్తారేమో బహుశా. అంటే నాకు కూడా తెలీదు, అక్క మీరు అసలు డిష్ వాషర్ ఎలా క్లీన్ చేస్తారో ఒకసారి చూపించండి అని కూడా అడిగారు. నేనైతే ఇప్పటికొచ్చి ఏం లేదండి, ఎందుకంటే దాంట్లో డ్రమ్ క్లీన్ ఆప్షన్ అట్లా ఏం లేదు. సో వాళ్ళే వాళ్ళు వచ్చి చెప్తారనుకుంటా బహుశా, వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియో తీస్తానులేండి వాళ్ళు డిష్ వాషర్ ఎలా క్లీన్ చేస్తారు అని చెప్పి. సో ఇంక ఈ లోపల ఏంటంటే పైన కొంచెం వాటర్ మరకలు అవి అవన్నీ పడి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కాలిన్ పెట్టి క్లీన్ చేస్తూ ఉన్నా. అది వచ్చేసి హోమ్ మేడ్ కాలిన్ అనమాట. యాక్చువల్గా సామాన్లు నైటే లోడ్ చేసేసాను. నైట్ ఏంటి అంటే ఇడ్లీ పిండి రుబ్బానండి. ఇడ్లీ పిండి రుబ్బిన తర్వాత అనిపించింది గ్యాస్ అంతా ఫిష్ ఫ్రై చేశానా కొంచెం జిడ్డుగా ఉందని నైటే గ్యాస్ అంతా కడిగేశాను. కడిగేసిన తర్వాత షింక్లో సామాన్లు ఉన్నాయి సర్దేద్దాంలే అని చెప్పేసి నైటే షింక్లో ఉన్న సామాన్లన్నీ డిష్ వాషర్లో సర్దేశాను. సో అలా ఒక పని అనుకుంటే అలా ఇంకో పని ఇంకో పని అలా మొత్తం పని అంతా అయిపోయింది అనమాట నైటే. సో దానివల్ల షింక్లో ఎక్కువ సామాన్లు లేవు. ఇంకా డిష్ వాషర్లో తోమిన సామాన్లు అన్నీ కూడా ఎక్కడక్కడ సర్దేశాను. తర్వాత నీట్గా డిష్ వాషర్ అయితే కాలిన్ పెట్టి కడిగేసాను, అదే తుడిచేసాను అనమాట. సో ఇది హోమ్ మేడ్ కాలిన్ కదా. సో ఎలా చేశానంటే ఏం లేదండి, మన దగ్గర విమ్ జెల్ కానీ అంట్లు తోముకునే సోపు కానీ లేదా బట్టలు ఉతుకునే లిక్విడ్ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదా. సో అదేంటి అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. అలాగే ఒక హండ్రెడ్ ఎంఎల్ వెనిగర్ ఉంటుంది కదా, వంటల్లో వాడుకుంటాం వెనిగరు, అదొక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. ఆ తర్వాత ఒక స్పూను వంట సోడా ఉంటుంది కదా, మనం ఇడ్లీ పిండిలో దోశ పిండిలో వేసుకునేది. సో వంట సోడా ఒక స్పూన్ వేసుకొని ఈ మూడింటిని మిక్స్ చేసేసి వాటర్ వేసి పెట్టేసుకుంటే అంతే. అది మనకి ఫ్లోర్ క్లీనర్లా కూడా వాడుకోవచ్చు, అలాగే ఇలా కాలిన్ లిక్విడ్లా కూడా వాడుకోవచ్చు. సో నేను అదే వన్ మంత్కి ఒకసారి అట్లా చేసి పెట్టుకుంటూ ఉంటా, అయిపోయిన వెంటనే ఈజీగా అయిపోద్ది. అన్నీ మనకి ఇంట్లో ఉన్నవే కదా. కాలిన్ అనుకోండి బయట హండ్రెడ్ రూపీస్ బాటిల్, సో ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఏంటంటే అస్తమానం ఏదో ఒకటి తుడుస్తూనే ఉంటాను కాబట్టి బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంకా అందుకే ఇవాళ గ్యాస్ కడగకుండా కాలిన్ పెట్టి, అదే హోమ్ మేడ్ కాలిన్ అనమాట అది. సో అది పెట్టేసి గ్యాస్ అంతా క తుడిచేసాను. తర్వాత షింక్లో సామాన్లు ఎక్కువ లేవు, కొన్ని కడగాల్సినవి ఉంటే కడిగేశాను. కడిగేసి ఆ మిగతా కొన్ని సామాన్లు ఉంటే అవి డిష్ వాషర్లో పెట్టేసాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్ ఇదంతా కూడా కొంచెం ఒక్కసారి ఒక పని క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తే ఇది అయిపోయింది కదా, ఓకే ఇది కూడా చేసేద్దాంలే అట్లా ఉంటుందండి. బహుశా ఆడోళ్ళ మైండ్ సెట్ అంతా అలాగే ఉంటుంది అనుకుంటా. ఇది క్లీన్ చేసాం కదా ఇది కూడా క్లీన్ చేసేద్దాం, ఇది క్లీన్ చేసాం కదా అది కూడా క్లీన్ చేసేద్దాం అన్నట్లు ఉంటుంది. సో నేనైతే ఇంక అంతే టీవీ తుడిచేసాను. టీవీ మీద మాత్రం ఏం లిక్విడ్ వేయలేదు, ప్లెయిన్ క్లాత్తో తుడిచేసానండి. ఎందుకంటే టీవీ మీద ఆల్రెడీ టీవీ పాడైపోయింది మాది, కొత్త టీవీ తీసుకోవాలి.
అదే నెమ్మదిగా టీవీ తీసుకుందాంలే అని చెప్పి ప్రస్తుతానికి టీవీ పెద్దగా చూడము, ఎప్పుడో ఒకసారి చూస్తాం. అందుకే ఇంకా పాడైపోయినా సరే అలాగే చూస్తున్నాను అనమాట. పాడైపోవడం అంటే టీవీ మీద కాస్త బ్లర్ అయిపోయింది స్క్రీన్ అనేది. సో దాన్ని రిపేర్ చేయించినా కూడా యూజ్ ఉండదని చెప్పారు. మీరు చూసిన రోజులు చూసి మార్చేసుకోవడమేనండి, అది రిపేర్ కూడా అవదన్నారు. ఇంక అందుకే ప్రస్తుతానికి అలాగే చూస్తున్నాను టీవీ. అందుకే టీవీ మీద మాత్రం ఎటువంటి లిక్విడ్ వేయకుండా నార్మల్గా తుడిచేశాను. ఇంకా ఫ్రిడ్జ్ మీద, డిష్ వాషర్ మీద మాత్రం ఇలా కాలిన్ వేసేసి ఇలా తుడిచేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే మనం తీసేటప్పుడు పెట్టేటప్పుడు మొత్తం అన్ని మరకలు పడతాయి కదా మన వేలు ముద్రలు అవన్నీ. సో అవన్నీ కూడా నీట్గా ఇలా తుడిచేస్తూ ఉన్నాను. సో తుడిచేసిన తర్వాత ఆ తర్వాత ఇల్లంతా ఒకసారి నీట్గా చీపురుతోటి తుడిచేస్తే పని అయిపోద్ది. ఆ తర్వాత ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవడమే అనమాట. సో నాకు ఈ పనంతా అవడానికి దాదాపు టెన్ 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 థర్టీ అట్లా అవుతుంది. సో ఇంక లేట్ అయినా పర్లేదని ఇంకా ఆ టైంకే పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. సో అదనమాట నా ఎర్లీ మార్నింగ్ టు నా morning routine అయితే ఇవాళ మీతో షేర్ చేశాను కదా. అలాగే మీకు ఇవాళ రెసిపీస్ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. పిల్లలకి చాక్లెట్ బాల్స్ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా ఐదు నిమిషాల్లో అయిపోయే రెసిపీ అనమాట అది మాత్రం. సో అదనమాట. ఇంక ఇల్లు అయితే నీట్గా తుడిచేసుకుంటా ఉన్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పటికీ చాలా పెద్ద వ్లాగ్ అయిపోయింది కదా. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.